Praise lord. క్రీస్తునందు ప్రియులు, మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయను బట్టి ఆయా సమయాల్లో ప్రార్థించినప్పుడు దేవుడు తెలియజేసిన విషయాలు సార్వత్రిక సంఘము పరిశుద్ధులు ప్రార్థించాలనే సదుద్దేశంతో ఈ ఛానల్ ద్వారా అనేక ప్రవచనాలు తెలియజేయటం జరుగుతుంది. మీరందరూ ప్రార్థిస్తున్నారని నేను నమ్ముచున్నాను. ప్రభుకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఆగస్టు మాసం 14న 14వ తారీఖున దేవుడు ప్రార్థనా సమయంలో మరి మన ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్షేమం కోసం ప్రార్థన చేయమని దేవుడు తెలియజేసి ఉన్నారు. కాబట్టి మనము ఈ అంశం కోసం అందరూ ప్రార్థించాలని ప్రభు ప్రేమను బట్టి మీకు మనవి చేస్తా ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, మీ కృతజ్ఞతలు స్తోత్రాలు నాయన. మీ నామమందు నాయన తండ్రి మా క్షేమం కోసం మీరు ఇచ్చినటువంటి ప్రభుత్వ రంగాన్ని బట్టి నేను స్తుతిస్తూ, అయా తండ్రి, అయా ప్రభా, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్షేమం కోసం మేము ప్రార్థిస్తున్నాం. నీ దాసుని యొక్క అయా తండ్రి క్షేమానికి వ్యతిరేకులు సాతాను కార్యాలను అణిచివేయండి, ప్రాణానికి కాపుదల దయచేయండి. అన్ని విషయాల్లో నీ దాసుడికి కుటుంబానికి సంపూర్ణమైన కాపుదల క్షేమాన్ని ప్రసాదించి అన్ని విషయాల్లో మీరే భద్రత దయచేయమని కావలి కోటైన యేసుక్రీస్తు వారి నామం పేరట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించునుగాక. God bless you.